Hi friends, welcome back to Anu Story World. జ్వాలాద్వీపం ధారావాహిక పదిహేనవ భాగానికి స్వాగతం. ఇంతవరకు జరిగిన కథలో పదిహేను సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఇప్పుడు ఉగ్రదత్తుడు అతడి స్నేహితులైన రుద్రారుద్రులు ఇరవై ఏళ్ల యువకులు. వాళ్ళు ఒకనాడు అడవిలో తిరుగుతూ ఉండగా ఒక స్త్రీ ఆర్తనాదం వినిపించింది. వాళ్ళు ఆమె రక్షణ కోసం పరిగెత్తి వెళ్లేసరికి పులిరాయుళ్ళు వాళ్లను పట్టుకుని బంధించి భయంకర పక్షులకేసి లాక్కుపోయారు. తర్వాత ఏం జరిగిందో ఇవాళ్లటి భాగంలో చూద్దాం. హఠాత్తుగా కనురెప్ప పాటు కాలంలో జరిగిపోయిన ఈ దుస్సంఘటన ఉగ్రదత్తుణ్ణి నిశ్చేష్టుని చేసింది. తను తన స్నేహితులు ముందు వెనకలు ఆలోచించకుండా సరాసరి శత్రువులు పన్నిన ఉచ్చులో తలదూర్చి వాళ్ల చేతికి చిక్కారు. రక్షించండి అంటూ ఆర్తనాదం చేసిన ఆ యువతి కూడా ఈ దుర్మార్గుల పాలబడి ఉంటుందా, లేక వీళ్ల బారి నుంచి తప్పించుకుని కోటకేసి పారిపోయి ఉంటుందా? ఆ యువతి సురక్షితంగా ఇక్కడి నుంచి తప్పించుకుని పోగలగడం అసంభవమని ఉగ్రదత్తుడికి వెంటనే తోచింది. ఆవిడ పెట్టిన కేకలు, పులిరాయుళ్ళు చేసే అట్టహాసాలు విని ఎవరైనా కోటలో నుంచి బయటికి వస్తే తప్ప తమకు ఈ దుర్మార్గుల నుంచి రక్షణ లేదు. రుద్రా అంటూ ఉగ్రదత్తుడు కేక పెట్టాడు. అతడికి తన స్నేహితులు ఎక్కడున్నారో తెలియడం లేదు. ఇద్దరు పులిరాయుళ్ళు అతణ్ణి కొయ్యదొంగ మాదిరిగా భుజాన వేసుకుని పక్షి మీదికి ఎక్కించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఉగ్రదత్త, నా కాళ్ళు చేతులు కట్టి నన్ను భయంకర పక్షి మీదికి ఎక్కించారు. ఆ రుద్రుడు కూడా ఈ దుర్మార్గులకు దొరికిపోయాడు. నువ్వు చిక్కిపోయావా అంటూ రుద్రుడు కేక పెట్టాడు. నోళ్లు ముయ్యండి అంటూ ఒక పులిరాయుడు పెద్దగా అరిచి, మనకు ముచ్చటగా దొరికిన ఈ ముగ్గురు మహా పసందైన మూర్ఖుల్లా ఉన్నారు. ఇక ఆ సామంతరాజు సుదర్శనుడి కూతురు చిత్రసేన తెలివితేటలు ఎలాంటివో తెలుసుకోవాలి అంటూ హేళనగా నవ్వాడు. ఆ పులిరాయుళ్ల మాటల వల్ల ఉగ్రదత్తుడికి ఆ యువతి ఎవరో తెలిసిపోయింది. వాడు విజయగర్వంతో ఒళ్ళు మరిచి తనకు అడగకుండానే ఆర్తనాదం చేసిన యువతి సమాచారం అంతా చెప్పేశాడు. బహుశా ఈ పులిరాయుడు మూర్ఖుడే అయి ఉంటాడు అనుకున్నాడు ఉగ్రదత్తుడు. ఇంతలో కోటవైపు నుంచి పెద్ద కలకలం వినబడింది. గుర్రాల సకిలింపులు, రౌతులు పెట్టే కేకలు వింటూనే ఉగ్రదత్తుడు తమకు సహాయం వస్తుందనుకున్నాడు. రాజకుమార్తె చంద్రసేన కేకలు కోటలో వాళ్లకు వినబడి ఉంటాయి. తనను బంధించిన తాళ్లు తెగగొట్టుకోగలిగితే ఎంత బావుండు. ఉగ్రదత్తుడు కాళ్ళు చేతులు ఆడిస్తూ పెనుగులాడటం ప్రారంభించేసరికి ఒక పులిరాయుడు భీకరంగా అరుస్తూ అతడి గుండెల మీద ఈటె ఆనించి, కదిలావో ఈటె గుండెల్లోకి దిగుతుంది, జాగ్రత్త అన్నాడు.
ఆ వెంటనే భయంకర పక్షి రివ్వున గాల్లోకి లేచింది. ఉగ్రదత్తుడు ఆ ఊపుకు పక్షి మీద అటూ ఇటూ ఊగిసలాడుతూ, సమయం మించిపోయింది, ఈ క్రూరులు మమ్మల్ని జ్వాలాద్వీపం తీసుకుపోతున్నారు అనుకున్నాడు. చూస్తూ ఉండగానే భయంకర పక్షులు ఆకాశంలోకి చాలా ఎత్తు ఎగిరి మేఘాల మీదుగా తూర్పు దిశకేసి పోసాగాయి. పక్షుల వేగానికి గాలి రివ్వు రివ్వుమంటూ ఉగ్రదత్తుడిని తాకసాగింది. అతడు పక్షి వెన్ను మీద అటూ ఇటూ ఒరుగుతున్నాడు. జారి కింద పడిపోకుండా ఒక పులిరాయుడు అతడి నడుం గట్టిగా పట్టుకున్నాడు. ఇలా కొద్ది కాలం జరిగింది. పక్షులు క్రమంగా కిందికి దిగుతున్నట్టు ఉగ్రదత్తుడికి తోచింది. గాలి హఠాత్తుగా వేడెక్కిపోయింది. శరీరాన్ని ఏవో మంటలు తాకుతున్నట్టుగా అతడు భ్రమపడ్డాడు. అంతలో శత్రువులు భల్లూకరాయుళ్ళు, చంద్రసేన ఇతర బంధితులు ఉన్న పక్షుల్ని జాగ్రత్తగా కిందికి చేర్చండి, తతిమ్మ వాళ్ళు భల్లూకరాయుళ్లను ఎదుర్కోండి అన్న కేక వినబడింది. ఓహో, జ్వాలాద్వీపంలో కూడా రెండు శత్రుపక్షాలున్నాయన్నమాట అనుకున్నాడు ఉగ్రదత్తుడు. ఈ సంగతి తెలియగానే అతడికి ఎక్కడ లేని ఉత్సాహం కలిగింది. కానీ వాళ్ళు వాళ్ళు భయంకర పక్షుల మీద ఆకాశంలో చేసే యుద్ధంలో నేను నా మిత్రులు కిందపడి ముక్కలు ముక్కలై మరణించడం జరగదు కదా అన్న భయం కూడా అతడికి కలిగింది. హఠాత్తుగా ఉగ్రదత్తుడున్న భయంకర పక్షి మెడసాచి భూమి మీదకి వేగంగా దిగసాగింది. ఉగ్రదత్తుడు తలెత్తి పైకి చూశాడు. ఎలుగొడ్డు చర్మాలు ధరించి పెద్ద పెద్ద ఈటలు పట్టుకుని ఉన్న కొందరు తాము ఎక్కి ఉన్న భయంకర పక్షులను పులిరాయుళ్ల మీదికి ఉసిగొల్పుతున్నారు. చూస్తూ ఉండగానే ఆకాశంలో పులిరాయుళ్లకు భల్లూకరాయుళ్లకు భయంకర యుద్ధం ప్రారంభమైంది. ఈట దెబ్బలు తిని బాధతో మూలుగుతూ కొందరు రౌతులు పక్షుల మీద నుంచి కిందికి పడసాగారు. రౌతులను కోల్పోయిన పక్షులు రెక్కలు టపటపలాడిస్తూ కేకలు పెడుతూ అన్ని దిక్కులకు పారిపోతున్నాయి. ఇంతలో ఉగ్రదత్తుడున్న పక్షి ఒక కొండ పైభాగాన దిగింది. ఆ పక్షి మీద ఉన్న ఇద్దరు పులిరాయుళ్ళు కిందికి దిగి ఉగ్రదత్తుణ్ణి పక్షి మీద నుంచి ఎత్తి చాపచుట్టను పారవేసినట్టు కిందికి విసిరేశారు. అదృష్టవశాత్తు అతడు ఎత్తుగా పెరిగిన పచ్చగడ్డి దుబ్బు చెట్లు ఉన్న చోట పడటంతో శరీరానికి పెద్ద గాయాలేమీ తగలలేదు. కానీ అతడికి ప్రాణం కడబట్టినంత పనైంది. ఒక పులిరాయుడు అతన్ని సమీపించి కాలితో అటూ ఇటూ కదిలించి చూస్తూ, వీడు చచ్చినట్టున్నాడు అన్నాడు. అందుకు రెండవ పులిరాయుడు పెద్దగా నవ్వి, వీడు బతికి ఉన్నా చచ్చినా మనకొకటే. రాజకుమార్తె సురక్షితంగా మన నాయకుడి భవనం చేరింది. వీడి సంగతి తర్వాత చూద్దాం. ముందు కంధుడి అనుచరుల పని తేల్చాలి రా అంటూ భయంకర పక్షికేసి పరిగెత్తాడు. పులిరాయుళ్ల సంభాషణ ఆలకిస్తూ ఉగ్రదత్తుడు కదలక మెదలక ఊరుకున్నాడు. తను బతికి ఉన్నట్టు వాళ్లకు అనుమానం కలిగితే ఒకవేళ వాళ్ళు తనను మళ్ళీ చంపవచ్చు. కంధుడనేవాడు ఈ పులిరాయుళ్లకు శత్రువులైన భల్లూకరాయుళ్లకు నాయకుడు. సామంతరాజు సుదర్శనుడి కుమార్తె చంద్రసేనను పులిరాయుళ్లు క్షేమంగా తమ నాయకుడి ఇంటికి చేర్చారు. తన కాళ్ళు చేతుల్ని కట్టి ఉన్న తాళ్లను తెగ్గొట్టుకునేందుకు ఉగ్రదత్తుడు గట్టి ప్రయత్నం చేశాడు. కానీ అతని పెళ్ళులాటం వల్ల తాళ్లు మరింతగా బిగుసుకుపోయాయి. ఎక్కడ లేని బాధ కలిగించాయి. ఇక నేను చేయగలిగిందేమీ లేదు. ఎవరైనా వచ్చి నన్ను రక్షించాల్సిందే. బహుశా రుద్రారుద్రులు కూడా నేనున్న నిస్సహాయ స్థితిలోనే ఉండి ఉంటారు అనుకున్నాడు ఉగ్రదత్తుడు నిస్పృహగా. ఆకాశంలో మరో పావుగంట కాలం ఇరుపక్షాల మధ్య భయంకర యుద్ధం సాగింది. చివరకు కొన్ని పక్షులు పడమటి దిక్కుగా పారిపోతూ ఉండడం, వాటిని తరుముతూ మరికొన్ని వెళ్లడం ఉగ్రదత్తుడు చూశాడు. సూర్యుడు క్రమంగా ఆకాశం మధ్యకు వచ్చాడు. ఎండ తీవ్రమైంది. ఉగ్రదత్తుడి నాలుక దాహంతో పిడిచకట్టుకుపోతోంది. ఆకలితో దాహంతో బాధపడి నేనిక్కడ మరణించక తప్పదు అనుకున్నాడు ఉగ్రదత్తుడు. తనను అక్కడ వదిలిపోయిన శత్రువులు వచ్చినా తన ప్రాణానికి కొంత రక్షణ కలగవచ్చన్న భావం అతడికి కలిగింది. వాళ్ళు తన సంగతే మర్చిపోయారా, లేక భల్లూకరాయుళ్లతో జరిగిన యుద్ధంలో మరణించారా? ఉగ్రదత్తుడు ఇలా మదన పడుతూ ఉన్నంతలో పక్కనే ఉన్న చెట్లలో ఏదో అలికిడి అయినట్టు అతడికి అనుమానం కలిగింది. ఉన్న చోటు నుంచి ఆ ధ్వని వచ్చిన వైపుకు పొర్లి చెట్లలోకి పరీక్షగా చూశాడు. అక్కడ కనిపించిన దృశ్యం అతడికి భీతి కలిగించింది. నిలువెల్లా వణికిపోయాడు. రెండు తోడేళ్లు చెట్ల చాటున నిలబడి అతడికేసి చూస్తూ డొక్కలు ఎగరవేస్తున్నాయి, నాలుకలు చాస్తున్నాయి. అతడిలో ఇంకా జీవం ఉందా లేక మరణించాడా అన్న సంశయంలో అవి కొట్టుమిట్టాడుతున్నట్టు ఉగ్రదత్తుడికి తోచింది. తను నిస్సహాయ స్థితిలో ఉన్నట్టు అవి గ్రహిస్తే తన మీదకు తప్పక లంఘించి తీరుతాయి. ఉగ్రదత్తుడు ఎక్కడలేని సత్తువా తెచ్చుకుని మోచేతుల బలంతో నేల మీద నుంచి కొంచెం లేచి పెద్ద గొంతుతో కేక పెట్టాడు. ఆ కేక వింటూనే తోడేళ్లు చెట్లలోకి పారిపోయాయి. ప్రస్తుతానికి ఆపద గడిచింది అనుకుని ఉగ్రదత్తుడు పెద్దగా నిట్టూర్చాడు. సూర్యుడు క్రమంగా పడమటి దిక్కుకు దిగి కొండ శిఖరాల వెనక్కి పోయాడు. ఉగ్రదత్తుడున్న ప్రదేశం కొంచెం కొంచెం చల్లబడసాగింది. అతడికిప్పుడు దాహంతో పాటు ఆకలి కూడా ప్రారంభమైంది. ఏదో మత్తులాంటిది తన శరీరాన్ని కమ్ముకుంటున్నట్టు అతడు భావించాడు. మైకంలో ఉండగా తోడేళ్లు తప్పక నన్ను కబళించగలవు అనుకున్నాడు ఉగ్రదత్తుడు. కానీ మెలకువగా ఉండాలన్న అతడి ప్రయత్నం వృధా అయింది. మగత నిద్రలోకి జారుకున్నాడు. ముఖాన్ని నడుమును ఏవో బలమైన గోళ్లు తాకినట్టయి ఉగ్రదత్తుడు ఉలిక్కిపడి లేచాడు. ఆ మరుక్షణం దూరంగా కేకలు వినిపించాయి. ఉగ్రదత్తుడు కూడా అప్రయత్నంగా కీచుమని అరిచాడు. మసక వెలుతురులో అతడికి తన మీద నుంచి కుప్పించి ఎగిరి అల్లంత దూరంలో ఉన్న చెట్లలోకి పారిపోతున్న నల్లని ఆకారం ఒకటి కనిపించింది. అది ఎలుగుబంటి. ఉగ్రదత్తుడు నిశ్చేష్టుడయ్యాడు. ఎవరో దూరం నుంచి వేసిన కేకలు విని భయపడి ఎలుగు తనకు హాని చేయకుండా పారిపోయింది. ఆ కేకలు పెట్టిన వాళ్ళు ఎవరై ఉంటారు?
ఇదిగో రండి రండి, ఇక్కడ పొదల మధ్య పడి ఉన్నాడు, ఎలుగుబంటి భయపడి పారిపోయింది అంటూ ఒకడు ఉగ్రదత్తుడి దగ్గరికి పరిగెత్తుకొచ్చాడు. అతడి చేతిలో పెద్ద ఈటె ఒకటి ఉంది. వాడు ఎలుగుబంటి చర్మాలు ధరించి ఉన్నాడు. ఉగ్రదత్తుడు మూలుగుతూ తలెత్తి, ఈ కట్లు విప్పండి, దాహం తీర్చుకునేందుకు నీరు ఏమైనా ఉంటే ఇవ్వండి అని అడిగాడు బొంగురుపోయిన గొంతుతో. భల్లూకరాయుడు మారు మాట్లాడకుండా ఉగ్రదత్తుడి కట్లు విప్పసాగాడు. ఇంతలో మరిద్దరు భల్లూకరాయుళ్ళు అక్కడికొచ్చారు. వాళ్లలో ఒకడి దగ్గర భుజానికి వేలాడుతున్న సొరకాయ బుర్ర ఉంది. ఉగ్రదత్తుడు దానికేసి వేలు చూపుతూ దాహం అని సంజ్ఞ చేశాడు. భల్లూకరాయుడు సొరకాయ బుర్రకు ఉన్న బెండును ఊడతీసి బుర్రను ఉగ్రదత్తుడి నోటికి అందించాడు. ఉగ్రదత్తుడు ఆత్రంగా గటగటా నీరు తాగి ఇంక చాలన్నట్టు తలాడించాడు. దాహం తీర్చుకోవడంతోనే ఉగ్రదత్తుడికి ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. ఇంతలో అతడి కాళ్లకు చేతులకు ఉన్న కట్లు కూడా విప్పబడ్డాయి. ఉగ్రదత్తుడు కాళ్ళు చేతులను అటూ ఇటూ సాగదీసుకున్నాడు. వాటిల్లో రక్త ప్రసారం తిరిగి ప్రారంభమై అవి స్వాధీనానికి వచ్చాయి. లేచి నడవగలవా అని ఒక భల్లూకరాయుడు అతన్ని అడిగాడు. మీరు శత్రువులా మిత్రులా అని అడిగాడు ఉగ్రదత్తుడు. ఆ సంగతి నువ్వు మా నాయకుడికిచ్చే జవాబులను బట్టి ఆయనే నిర్ణయిస్తాడు అన్నాడు భల్లూకరాయుడు. సరే పదండి అంటూ ఉగ్రదత్తుడు లేచి నిలబడ్డాడు. భల్లూకరాయుళ్ళు ముగ్గురు అతన్ని వెంటబెట్టుకుని చెట్లలో కొంత దూరం నడిచి ఎగుడు దిగుడుగా ఉన్న కొండరాళ్ల మధ్య గల ఒక బల్లపరుపు రాతిని ఎత్తి బిలం లోపలికి దిగి తిరిగి రాతిని ఎప్పటిలా జాగ్రత్తగా మూసివేశారు. ఆ తర్వాత కథ ఏం జరిగిందో తర్వాత వీడియోలో చూద్దాం. ఇంకా ఇలాంటి మంచి మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.